Hello pregnant ladies, welcome to my channel SaiSha dot com. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రెగ్నెన్సీలో B.p ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వాళ్ళు ఎటువంటి ఆహార పదార్థాలు అనేది తీసుకోవటం వల్ల బీపీ అనేది కంట్రోల్లో ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి ప్రెగ్నెన్సీలో బీపీ అనేది ఎప్పుడు కూడా నార్మల్గా అయితేనే ఉండాలి అండి. హై బీపీ ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుంది, అలాగే లో బీపీ ఉన్నా కూడా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి బీపీ అనేది ఎప్పుడు కంట్రోల్లో ఉండేలాగా అయితే చూసుకోవాలి. దానికోసం ప్రెగ్నెంట్ లేడీస్ కొన్ని జాగ్రత్తలు అనేది తప్పక అయితే తీసుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళు తీసుకునే ఆహారంలో కూడా కొన్ని మార్పులు అయితే చేసుకోవాలి. ప్రెగ్నెన్సీలో హై బీపీ ఉన్న వాళ్ళు అయితే మీరు తినే ఆహారంలో ఉప్పు కారం అనేది తక్కువగా ఉండేలాగా అయితే చూసుకోండి. ఉప్పు కారం అనేది ఏ ఆహారంలో కూడా తగ్గించుకొని తినటం వల్ల మనకి బీపీ అనేది చాలా బాగా కంట్రోల్లో అయితే ఉంటుంది. అలాగే మీరు ఉదయం కానివ్వండి, సాయంత్రం కానివ్వండి వాకింగ్ అనేది చేస్తూ ఉండాలి. ఇలా వాకింగ్ చేయటం వల్ల బీపీ అనేది చక్కగా కంట్రోల్ అయితే వస్తుంది, నార్మల్గా అయితే ఉంటుంది అన్నమాట. అలాగే మీరు వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటే బీపీ అనేది చక్కగా కంట్రోల్ అయితే అవుతుంది. అలాగే మనం ప్రెగ్నెన్సీలోనే ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ కూడా ఒకేసారి ఆహారం తినకుండా కొంచెం కొంచెంగా ఎక్కువసార్లు తినమని చెప్తూ ఉంటాము. కానీ ఈ బీపీ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇదే అయితే ఫాలో అవ్వాలి. మీరు తినే ఆహారం అనేది ఎక్కువగా ఒకేసారి అనేది తినకండి, కొంచెం కొంచెంగా కొంచెం గ్యాప్ ఇచ్చి టూ అవర్స్కి ఒకసారి టూ అవర్స్కి ఒకసారి ఏదో ఒకటి అనేది తింటూ ఉండాలి. హెవీగా అనేది కూడా తినకుండా ఉంటే మీకు బీపీ అనేది చక్కగా కంట్రోల్లో అయితే వస్తుంది. అలాగే మీరు ఎప్పటికప్పుడు బీపీ అనేది చెక్ అనేది చేసుకుంటూ ఉండాలి. వన్ డేకి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అనేది చెక్ చేసుకుంటూ కంట్రోల్లో ఉందా, హెవీగా ఉందా, పెరిగిందా తగ్గిందా చూసుకుంటూ ఉండాలి. అలాగే మీరు ఎటువంటి ట్యాబ్లెట్స్ అనేది మీ సొంతంగా అయితే అస్సలు యూజ్ చేయకూడదు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయాలా లేకపోతే మనం డైట్ అనేది మెయింటైన్ చేస్తే బీపీ అనేది కంట్రోల్ అవుతుందో వాళ్ళు చెప్తారు. డైట్తో కంట్రోల్ అవ్వకపోతే మనకి ట్యాబ్లెట్స్ అనేది వాళ్ళు చెప్తేనే మనమైతే యూజ్ చేయాలి. మీ ఓన్గా అయితే అస్సలు అయితే యూజ్ చేయకండి. మీరు ప్రెగ్నెన్సీలో బీపీ కనుక ఉంటే ఈ జాగ్రత్తలు అనేది తీసుకుంటే మీకు ఖచ్చితంగా బీపీ అనేది కంట్రోల్ అయితే అవుతుందండి. నా ఇన్ఫర్మేషన్ నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.